Hi friends, welcome to our channel. ముందుగా మీకోసం అయితే మన ఏపీ ప్రభుత్వం నుంచి అయితే జబర్దస్త్ అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఏంటంటే మన జగన్ గారు, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ఫ్రీ ల్యాప్టాప్ అనే ఒక పథకాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు. దీన్ని ఎవరు ఎలా చేయాలి, ఎలా ఎలా అయితే మన ల్యాప్టాప్ మనకి అందుబాటులోకి వస్తుంది, మనం దీని ద్వారా ఏం చేసుకోవాలనే దాన్ని అప్డేట్ విషయాల కోసం, ఈ ల్యాప్టాప్స్ ఎలా మనకి కావాలనే విషయం కోసం అయితే ముందుగా మా ఛానల్ అయితే like and share and subscribe చేయండి. ఎందుకంటే మా ఛానల్లో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసినట్టయితే మేము ఇచ్చే జబర్దస్త్ అప్డేట్స్ అయితే మీకు ముందుగానే అందుతాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే విద్యార్థులకు ఫ్రీ ల్యాప్టాప్ అనే దాన్ని విద్యార్థి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చి ఏపీ ప్రభుత్వంలోని ముప్పై వేలు విలువ చేసే ల్యాప్టాప్ పంపిణీ చేస్తున్నాడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరు గుర్తున్నది ఈ సర్టిఫికేట్స్ ఉండాలి. ఏంటంటే మొదటిసారి అవకాశంలో సీఎం జగన్ ప్రభుత్వం ఇతర రంగంలో పోలిస్తే విద్యారంగంలో అనేక మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ తరగతులు, గోరుముద్ద లాంటి ఎన్నో గవర్నమెంట్ ఉన్నత పథకాలను అయితే తీసుకొచ్చి విద్యార్థుల కోసం అయితే మన ముందుకు తీసుకొచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో విద్యార్థులకు, పేద విద్యార్థులకు అయితే అనేక మార్పులు తీసుకురావాలి, వాళ్ళకి అన్ని విధాలుగా అందుబాటులో ఉండాలి విద్య అనే ఒక మంచి విప్లవాత్మక మార్పుతోనైతే మన ముందుకు తీసుకొచ్చాడు. ఈరోజు ఎన్నో పథకాలు తీసుకొచ్చాడు. విద్యార్థుల కోసమే అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి సీఎం అయితే అది జగన్ గారు మాత్రమే. ఒకసారి అందరూ గుర్తుంచుకోవాలి. ముప్పై వేలు విలువ చేసే ల్యాప్టాప్ అందిస్తున్నారు. అదేవిధంగా ప్రొఫెషనల్ కోర్సులు చదువుతున్న దృష్టి కోసం వికలాంగుల విద్యార్థులకు ముప్పై వేల చొప్పున ఏపీటీఐసి నుంచి అరవై వేలు విలువైన రెండు వందలు ల్యాప్టాప్లను కొనుగోలు చేయాలని ప్రతిపాదించారు. వినికిడి లోపం ఉన్న స్పీచ్ డిఫరెన్స్, ఆర్థోపెడికల్ ఛాలెంజ్ విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్ అందించాలని ప్రతిపాదన అవుతుంది. అంటే మనకి here problem ఇలాంటివి ఉన్న వారికి అయితే ఇలాంటివి ముందుగా అందించాలని. తల్లిదండ్రులు నెలసరి ఆదాయం పదివేలు అంతకంటే ఎక్కువ ఉంటే ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఇరవై ఏళ్ళు డబ్బు చెల్లించి కొనుగోలు చేసే సౌకర్యాన్ని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. డిసెంబర్ మూడు రెండు వేల తొమ్మిది W C D A C department G O M three ninety three ninety five ప్రకారం అయితే మనం చూసుకున్నట్టయితే విద్యార్థుల కోసం అయితే మన three ninety three ninety five article ప్రకారం అయితే విద్యార్థుల కోసం పీజీ ప్రొఫెషనల్ కోర్సు చదువుతున్న వ్యక్తుల కోసం ప్రస్తుతం తరగతి చదువుతున్న గుర్తింపు పొందిన ప్రసిద్ధ పాఠశాల, కళాశాల నుండి బానిఫైడ్ సర్టిఫికేట్ సమర్పించాలి. ఇలాంటి సర్టిఫికేట్స్ ఉన్నవారు దీనికి అర్హులు. ల్యాప్టాప్ లబ్ధి రికార్డులను మెయింటైన్ చేయాలి. ప్రతి విద్యార్థి తాను చదువుతున్న పాఠశాల, కళాశాల నుంచి bona fide certificate, parents income certificate and సదరం certificate, Aadhaar card, cell number మొదలైనవి సమర్పించాల్సి ఉంది. ఇవి మనకి కూడా అందాలంటే మనం ఏం చేయాలి అంటే మన ఏపీ ప్రభుత్వ ప్రజలు ఏం చేయాలి, విద్యార్థులు ఏం చేయాలంటే మనం చదువుతున్న స్కూల్ అయితే ఏంది, కాలేజ్ అయితే ఏంది, వాటి నుంచి బానిఫైడ్ సర్టిఫికేట్ బానిఫైడ్ సర్టిఫికేట్తో పాటు మన పేరెంట్స్ ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్తో పాటు సదరం సర్టిఫికేట్ అని కొత్తగా వచ్చింది. సదరం అంటే ఇది ఓన్లీ హ్యాండిక్యాప్డ్స్కే వస్తుంది. దీన్ని సదరం సర్టిఫికేట్ అని హ్యాండిక్యాప్డ్స్ మాత్రమే వస్తుంది, దాన్ని తెచ్చుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డు, దాంతోపాటు మొబైల్ నెంబర్ అయితే తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవి ఉంటే మనం ఈ ల్యాబ్ ఉచిత ల్యాప్టాప్ స్కీమ్కి అయితే మనం అర్హులం. దీనితో పాటు మనం ఓన్లీ హ్యాండిక్యాప్డ్స్ అయితేనే అర్హులం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి మంచి చర్యలు తీసుకొని దీన్ని అందరూ వినియోగించుకోవాలి. హ్యాండిక్యాప్స్ ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి హ్యాండిక్యాప్స్ ఇది ఉపయోగించుకొని మంచి జాబులు కొట్టాలి, మంచి ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటూ నేను మీ శివారెడ్డి మీకోసం జబర్దస్త్ అప్డేట్స్ ప్రతిరోజు తీసుకొస్తుంటాను. మా ఎస్ఆర్ ఛానల్ని మీరు ప్రతిరోజు like and share and subscribe చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి అప్డేట్ మీకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడానికి మీకోసం లేటెస్ట్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.